Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మన చేను కోసిన రోజు, ఊర్లో మన వరి చేను కోసిన రోజు. తర్వాత వచ్చేసి ఇది పోయిన నెల పదకొండు తారీఖుది ఉంటుంది వీడియో, పన్నెండు తారీఖుది కొంచెం ఉంటుంది వీడియో. మన చేను అయితే మనం నేనైతే పదకొండు గంటలకు అట్లా వెళ్ళాను బాక్స్ తీసుకొని. మా రఘు దింపొచ్చిండు, మా కోడలు వాళ్ళ హస్బెండ్. తర్వాత వచ్చేసి నేను వచ్చే వరకే మొత్తం అయిపోయింది, ఇంకా కొంచెం మిగిలింది. నేను చేను మిషన్ కోస్తుంటే చూద్దామనేసి ఉన్నాను అక్కడ ఒక సిక్స్ డేస్. తర్వాత వచ్చేసి ఇదిగోండి, మనం వచ్చే వరకే పెద్ద సగం చేను కోయడం అయిపోయింది. తర్వాత వచ్చేసి నేనైతే చూద్దామనేసి వెళ్తూ ఉన్నాను. కాకపోతే వర్షాలు బాగా పడ్డాయి కదా. తర్వాత వచ్చేసి వర్షాల వల్ల వాటర్ అయితే చాలా ఉందండి, అక్కడ పొలంలో దిగబడిపోతూ ఉంది మన బాగా.
పటాతా?
కోస్తా.
పట్టు.
కోస్తా. ఏడ కోయాలి? మిషనే కోస్తుంటే.
వడ్ల సైడ్ ఉంది కొయ్యి.
వడ్ల సైడా పోదాం. కోడలు నేర్పిస్తే అత్తని కోస్తా.
అబ్బా,
మళ్ళీ ఎవరు కోస్తున్నారు మరి?
వస్తుంది ఇది మొత్తం ఇద్దరం కలిసి కోస్తాం.
అవునా?
అమ్మాయి అయితే అత్తమ్మ చేను కోతురా అని అడుగుతూ ఉంది జోక్గా.
మంచి కొంగలు చూడు.
తర్వాత వచ్చేసి నువ్వు నేర్పిస్తే నేను కోస్తానని చెప్తా ఉన్నాను. మిషనే కోస్తుంది, ఇంకా నేనేడ కొయ్యాలి అంటే వడ్ల సైడ్కు ఉంటుంది, అది కొయ్యండి అత్తమ్మ అంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఊర్లో అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి చైన్ కోసారు కదా, బర్రెలు వచ్చి మేస్తే ఇప్పుడు మాట్లాడింది కదా వాళ్ళ బర్రెలే. తర్వాత వచ్చేసి ఇక్కడ
వాటర్ పట్టుకొచ్చిందా? అయ్యో, నేను తెచ్చేదాన్ని కదా.
మార్నింగ్ నుంచి ఒక సిక్స్ అవర్స్ ఏమో కోసింది చేను. మన చేను ఒక మూడు ఎకరాల మూడు ఎకరాల నర ఉంటుంది. ఒక సిక్స్ అవర్స్ పట్టింది. చిన్న మిషను, పెద్ద మిషన్ అయితే దిగబడిపోతుంది, తొందరగా అయిపోతుంది పెద్ద మిషన్ అయితే. కాకపోతే బుర్జలాగుంది, దిగబడుతుంది, పాడైపోతాయి వడ్లు అన్నీ అనేసి చిన్న మిషన్ పెట్టారు. టైం ఎక్కువ పట్టింది చిన్న మిషను. తర్వాత వచ్చేసి ఫైనల్గా టూ ఏఎం అయింది వడ్లు చేను మొత్తం అయిపోయేసరికి. ఏముంది, చేను కోస్తుంది, వడ్లు పోస్తుంది, అక్కడ ట్రాక్టర్తో ట్రాక్టర్లో పోసేస్తుంది. ట్రాక్టర్ వెళ్ళి మనకు అక్కడ మనం ఒక దగ్గర మొత్తం క్లీన్ చేసి పెడతాం కదా, అక్కడ కవర్లు వెళ్ళి పోసేస్తుంది. ఇక్కడ చెట్టు కింద అయితే కూర్చున్నాను నేను చూసుకుంటా. తర్వాత వచ్చేసి అక్కడ కొన్ని వడ్లు ఉన్నాయి కదా, అక్కడక్కడ వడ్ల వరి కంకులు పడతాయి కదా, అవి తీసి చూపిస్తా. చేను మిన్నే మిషన్లు దొరకక, ఎందుకంటే వర్షాలు బాగా పడ్డాయి కదా, వర్షాలు తగ్గే వరకు అన్ని చేనులు ఒకేసారి కోయడానికి వచ్చినాయి కాబట్టి పెద్ద మిషన్లు రావడానికి పని చేయట్లేదు, బుర్జ దిగబడుతుంది కాబట్టి. చిన్న మిషనే కావాలి కాబట్టి అందరికీ ఒకేసారి ఒక ఫోర్ డేస్ పట్టింది. రేపు వస్తా రేపు వస్తా అనుకుంటా. ఇక్కడ కొంగలు చూడండి, చేనులు కోసారు కదా, ఇంకా వడ్లన్నీ తినుకుంటా చేనల్లా మొత్తం కొంగలే ఉన్నాయి. భలే అనిపిస్తుందండి అక్కడ ఆ కొంగలు చూస్తుంటే. బర్రెలు కొంగలు అన్నీ భలే అనిపిస్తుంది. నేను అక్కడ కూర్చొని అయితే దాంట్లోనే చూస్తూ ఉన్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆ బర్రెలన్నీ అక్కడ వాళ్ళైతే వాటర్ తాగడానికి అయితే తీసుకుపోయినరు కుంటలోకి. ఇక్కడ మన మిషన్ అయితే కోస్తూ ఉంది. ఇంకా సిక్స్ అవర్స్ పట్టింది అన్నాను కదా. ఇక్కడ మా వారైతే అబ్బాయితో మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఇంకా ఫైనల్గా అక్కడ లాస్ట్ వరకు అయితే అయిపోతుంది. తర్వాత భలే కోస్తుందండి అసలు. అప్పుడు మనుషులు పెట్టేటప్పుడు అయితే చాలా రోజులు పడుతుండే. మనుషులు కొయ్యాలి, కుప్పలు పెట్టాలి, తర్వాత ఆ కుప్పలని కళ్ళంలోకి మొయ్యాలి. మళ్ళీ తర్వాత ఒకప్పుడేమో ఎద్దులు తిరిగేది, తర్వాత వచ్చేసి ట్రాక్టర్లు తిరిగేది. ఇప్పుడేమో డైరెక్ట్ వడ్లే వస్తున్నాయి మనకు. తర్వాత అంత డెవలప్ అయిపోతా, అంత టెక్నాలజీ డెవలప్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి అప్పట్లో అయితే జనాలే కోసేవాళ్ళు, చేతులతోన కోసి కుప్పలు కట్టి చాలా రోజులు పట్టేది. ఈ రోజైతే ఒక సిక్స్ అవర్స్లోనే మనకు వడ్లు చేతికి వస్తున్నాయి. తర్వాత వచ్చేసి చేను మిన్నే బాగా ఎండిపోయేవి వడ్లు, ఎందుకంటే టైం ఎక్కువైంది కాబట్టి చేను మిన్నే ఎండిపోయినాయి బాగా. ఒక టూ డేస్ ఎండబెట్టి అమ్మేశారు. తర్వాత వచ్చేసి ఇక్కడ బర్రెలు అన్ని వాళ్ళైతే వాటరు తాగడానికైతే తీసుకెళ్తా ఉన్నారు అక్కడ కుంటలోకి. ఇక్కడ కొంగలు అయితే అసలు ఇట్లా ఆగట్లేదు, చేను మొత్తం తెల్లగా కొంగలే ఉన్నవి. తర్వాత వడ్లయితే ఆ విధంగా కోసిన తర్వాత ట్రాక్టర్లోకి అలా పోస్తుంది. ఆ ట్రాక్టర్ వెళ్ళి అక్కడ కళ్ళం ఉంటుంది కదా, క్లీన్ చేసిన కళ్ళము, అక్కడ కవర్లుల్లో పోసి, అప్పట్లో అయితే కిందనే పోసేది, ఇప్పుడైతే కవర్లులోనే పోస్తున్నారు. అంత ప్రాబ్లం లేకుండా అయింది. అప్పుడు కింద పోసి ఎద్దులతో తిరిగేది, అప్పుడు ఆ వడ్లు వచ్చేది. తర్వాత ఎద్దులు పోయినాక ట్రాక్టర్లు వచ్చినాయి. ట్రాక్టర్లు పోయినాక ఇలా డైరెక్ట్ వడ్లే వస్తున్నాయి మనకు. తర్వాత వచ్చేసి ఈ విధంగా చూడండి, ట్రాక్టర్ నిండిపోతూ ఉంది వడ్లు. నేను కొంచెం దూరం నుంచే తీసాను. తర్వాత దూరంగా కూర్చున్నాను కదా, తర్వాత జూమ్ చేసి తీసాను. వడ్లు అయితే భలే వస్తుంది ట్రాక్టర్లో. తర్వాత నేను అది చూడాలనే ఉన్నాను. తర్వాత ఇదిగోండి వడ్లు చేతిలో పట్టుకున్నాను అన్నీ తీసి. ఇక్కడ మన వడ్లు అన్నీ ఇటు కళ్ళము ఉంది కదా, ఇటు పోసిపోయినవి ట్రాక్టర్లు, ఎన్నో ట్రాక్టర్లు అయినాయంట. తర్వాత వచ్చేసి అక్కడ కనిపించేదేమో కుప్ప సోనా, సోనా మైసూరి, కర్నూలు సోనా మైసూరి మేము తినడానికి.
ఇవేమో ఆర్ఎన్ఆర్ వేసాము అన్నీ. ఆ సోనా మసూరి అన్ని బియ్యమే చేయించాము. తర్వాత వచ్చేసి ఇంకా బియ్యం తీసుకురాలేదు, అక్కడ మిల్లులో వేసాము. తర్వాత ఇవన్నీ ఏమో అమ్మడానికి. తర్వాత వచ్చేసి ఆర్ఎన్ఆర్ కూడా తింటారు. ఇదివరకు అయితే ఆర్ఎన్ఆరే తినేది, ఇప్పుడు మా కోసము సోనా మసూరి వేసుకున్నాము, కర్నూలు సోనా అనేసి. తర్వాత వచ్చేసి లంచ్ టైం అయితే అయింది. వీళ్ళు టూ ఓ క్లాక్ తింటారు. తర్వాత వచ్చేసి త్రీకి మళ్ళీ పనికి ఎక్కుతారు. సార్ ఏదో అంటున్నాడమ్మా నువ్వు వీడియో తీస్తుంటే నవ్వుతున్నారు వాళ్ళు. తర్వాత వచ్చేసి వీళ్ళైతే తినేశారు. ఇంకా నేను కూడా ఆ రోజు బాక్స్ తీసుకెళ్ళానని చెప్పాను కదా, లెవెన్ ఓ క్లాక్కి టమాటో పచ్చడి, పాలకూర పప్పు, మెంతికూర పప్పు అయితే తీసుకెళ్ళాను. తర్వాత వచ్చేసి అక్కడ ఒక అక్క కనిపించింది కదా, ఆ అక్క మేము అందరం కలిసి తిన్నాము. అక్కడే తినేసి ఇక్కడ ఇవన్నీ గడ్డి కొంచెం అది ఇది చెత్త ఉంటుంది కదా, కూలామే వచ్చింది ఒక ఆమె. తర్వాత ఆమె అయితే అన్నీ క్లీన్ చేస్తూ ఉంది. ఆ వడ్ల మీద కొంచెం గడ్డి అవన్నీ ఉంటుంది కదా, అవన్నీ క్లీన్ చేస్తుంది మళ్ళీ. ఎందుకంటే అప్పటికే సాయంత్రం కావచ్చింది అన్నీ మళ్ళీ, ఎందుకంటే మనసు కురుస్తుంది కాబట్టి దాని మీద మంచి కవర్లు కప్పి ఒక రాళ్ళు పెట్టి వెళ్ళాలి ఇంటికైతే. అప్పటికే సాయంత్రం కావస్తుంది. నేను ఇక్కడ మన వడ్లయితే భలే సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే మా వారు ఓన్గా చేశాడు కాబట్టి. తర్వాత వచ్చేసి ఈ విధంగా పైన కూడా కవర్లు కప్పి రాళ్ళు పెట్టి ఆ కూలమని పెట్టుకున్నాం కదా, అన్నీ ఆమె చేస్తూ ఉంది. తర్వాత వచ్చేసి ఆమెకు రోజుకు ఐదు వందలు అన్నట్టు. తర్వాత వచ్చేసి ఒక టూ డేస్ పెట్టుకున్నాము. ఈరోజు ఒక్కరోజే పెట్టుకున్నాము. నెక్స్ట్ డే ఇద్దరు ముగ్గురిని పెట్టుకున్నాము ఎండబోయడానికి. తర్వాత వచ్చేసి ఇది నెక్స్ట్ డే మంగళవారం కోసిండు పదకొండు తారీఖు. ఇది పన్నెండు తారీఖు వీడియో. మేమైతే కవర్ తీసుకెళ్తున్నాము. ఇక్కడ హైదరాబాద్ నుండి వేసుకెళ్ళారు ఈ కవర్లు కొనుక్కొని. తర్వాత అవేమో కిరాయికి తెచ్చిండ్రు రెంట్కు ముందు రోజువి. ఇవి మా ఓన్వి తీసుకెళ్తా ఉన్నాము తర్వాత కప్పడానికి అనేసి. ఇది నెక్స్ట్ డే. తర్వాత వచ్చేసి మేము ఇంట్లోనే లంచ్ చేసి వెళ్ళాము ఆ రోజు. మా వారు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ లంచ్కి వచ్చాడు, నన్ను తీసుకెళ్ళాడు. ఆ కవర్ అయితే పట్టుకెళ్తున్నాము కప్పడానికి. ఎందుకు మన దగ్గర ఉన్నాక రెంట్ కిందకు తీసుకోవాలి, వాళ్ళే వాళ్ళకి ఇచ్చేద్దాంలే అనేసి మావైతే తీసుకెళ్తున్నాము. ఇక్కడ వడ్లు అయితే ఇగో మేము వెళ్ళేసరికి ముగ్గురు కూలీలను పెట్టాము కదా ఆ రోజు, వాళ్ళైతే అన్నీ ఎండబోసారు. ఒక టూ డేస్లో ఎండిపోయాయి, చైన్ మిన్నే సగం ఎండిపోయాయి, మొత్తం ఎండినవని చెప్తా ఉన్నారు. అక్కడ మిషన్ కూడా తెచ్చి చూసాము, ఎంతో పర్సంటేజ్ ఉండాలంట, అంతకన్నా ఎక్కువనే వచ్చింది పర్సంటేజ్. తర్వాత ఇంకా నెక్స్ట్ డే అయితే వడ్లైనా వస్తున్నాడు తీసుకెళ్ళడానికి మార్కెట్కి. తర్వాత వచ్చేసి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక మేమైతే ఇవన్నీ మళ్ళీ ఇంకా అన్నీ ఎండబోసారు కదా, ఇవన్నీ కుప్పలు కట్టాలి. కుప్పలు కట్టిన తర్వాత ఈరోజు కుప్పలు కట్టాలి అంటే రేపటి వీడియోలో కడతారు. తర్వాత వచ్చేసి ఒక త్రీ డేస్కో ఫోర్ డేస్కో మార్కెట్కు పట్టారు. వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు, లారీ వచ్చి తీసుకెళ్తుంది మార్కెట్కు. మనము పట్టడం అవసరం లేదు, వాళ్ళు వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. ఫోన్ చేస్తే ప్రైవేట్లో అమ్ముకోవచ్చు, గవర్నమెంట్లో అమ్ముకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇదండి, నేను వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ టెంపుల్ ఉంటుంది, మన పొలము ఉంటుంది, ఇల్లు ఉంటుంది, నందనవనము ఉంటుంది, మనకు అన్ని దగ్గర ఉంటాయి. భగీరథ వాటరు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు దేవుని కాడ ఎంత ప్రశాంతంగా ఉంటుందో. తర్వాత వచ్చేసి చాలా బాగుంటుంది. తర్వాత అదిగోండి లోడు వేరే వాళ్ళవైతే లోడ్ వేసుకొని పోతూ ఉంది. ఎంత ఎన్ని బస్తాలు వేసుకున్నారో చూడండి. మేమైతే ఇంటికి బయలుదేరాము. ఆ రోజు ఇంట్లో పాలు అయిపోయినవి. ఇక్కడ అక్క వాళ్ళు అయితే మా ఊర్లో కదా, అక్క వాళ్ళు అయితే పాలు పిండుతూ ఉన్నారు. అప్పుడు ఫ్రెష్గా ఎంత మంచిగా ఉన్నాయో పాలు అయితే అప్పుడే పిండుతున్నారు. ఇంకా పాలు లేవనేసి ఇక బాటిల్కు పోసిచ్చారు. ఇంటి దగ్గర పాలు లేవు ఆ రోజు, ఎందుకో అయిపోయినాయి, దొరకలేదు. తర్వాత వచ్చేసి మా వారు వెళ్ళి పాలైతే తీసుకొని వచ్చాడు. ఇంటికి వెళ్ళి మంచిగా టీ పెట్టుకొని, ఎందుకంటే అప్పుడప్పుడే తీసిన పాలు కదా, భలే టేస్ట్ ఉంటాయి. ఇదిగోండి బాటిల్లో తీసుకొని వచ్చాడు మా వారైతే. చిక్కగా ఉంటాయి కదా అప్పుడప్పుడే తీసిన పాలు, ఎంత మంచిగా పోస్తారు మన ఊర్లో అయితే. తర్వాత వచ్చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా స్ట్రాంగ్లో టీ పెట్టుకొని అయితే తాగాము. మా కోడలు వాళ్ళు అయితే మామనారు వెళ్ళిండ్రు, ఇంకా రాలేదు. మేము టీ గిట్లా తాగిన తర్వాత వచ్చారు. ఈ వీడియో ఇంతేనండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్. పాలు చూడండి ఎంత బాగున్నాయో. స్ట్రాంగ్ టీకి స్ట్రాంగ్ టీకి ఒక లైక్.